నీ జీవితంలో వచ్చే వ్యక్తిని ఇది దేవుని నిర్ణయము అని కనుక నువ్వు అనుకుని, ఇది దేవుని యొక్క కార్యం అని నువ్వు అనుకుని, దేవుడే ఏర్పాటు చేశాడన్న ఆలోచన కలిగి నువ్వు జీవించావనుకోండి, ఎన్ని ఒడిదుడుకులు రాని భార్యాభర్తల జీవితంలో నేను చెప్తున్నాను, దేవుడు సమాధానకర్తగా నిలుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎంతో మంది భార్యలు ఏడుపుని, తాగుబోతుని దేవుడు ఏం చేశాడు? మంచిగా మార్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎంతో మీకు తెలీదు, చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా గమనించండి. చాలా అరుదుగా జరుగుతాయి ఇటువంటి సంగతులు. భర్త ఖచ్చితమైన భార్య తిరుగుబోతూ ఉన్నా కానీ అటువంటి ఆమెను కూడా దేవుడు మార్చి ఆ కాపురాలు నిలబెట్టాడు. ఈరోజు కుటుంబ విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, ఏ విషయంలో కానీ మనం ఎవరికి మన నిర్ణయాన్ని అప్పచెప్పాలంటే దేవుని యొక్క నిర్ణయానికి మనం విధేయత చూపించాలి. దేవునికి స్తోత్రం చెప్దాం. ఎవరు విధే ఈ నిర్ణయానికి విధేయత చూ